హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma చెప్పిన మాట. ఈరోజు రెసిపీ వచ్చేసి సాయంత్రం పూట చాలా చల్లగా ఉన్నప్పుడు ఈ వింటర్ సీజన్లో వేడివేడిగా కారం కారంగా క్రిప్సీగా ఏదైనా తినాలనిపిస్తే దానికి పర్ఫెక్ట్ ఆప్షను ఈ స్వీట్ కార్న్ పకోడా అండి. చాలా క్రిప్సీగా ఉంటుంది, క్రంచీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. 10 నిమిషాల్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచి కూడా అంతే ధీటుగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడు 2 sweet corn medium size sweet corn పొత్తుల్ని 2 తీసుకున్నాను. ఇలాగ వాటిని 2 ముక్కల కింద చేసుకుని ఇలా చాక్తో కట్ చేసుకోవాలి. మనం గింజలు ఒలిచినట్టయితే మనకి వేపేటప్పుడు అవి పేలుతాయండి. కాబట్టి అలా గింజల్ని ఒకటి ఒకటి వలవకుండా ఈ విధంగా చాక్తో కట్ చేసుకుంటే అవి కొంచెం కట్ అవుతాయి కాబట్టి మనకి పేలే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఇలాగా మొత్తం పొత్తుని చాక్తో కట్ చేసుకోవాలి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసి చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలాగ కట్ చేసుకున్న స్వీట్ కార్న్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను కూడా చిన్నగా తరుముకుని వేసుకోవాలి. కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా క్రష్ చేసుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక కప్పు పావు వరకు శనగపిండి వేసుకోవాలి. మనకు ఒక కప్పు స్వీట్ కార్న్ గింజలు వస్తే ఒక కప్పు పావు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసుకుని వేసుకోండి. స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు నార్మల్గా కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. దీంట్లో వాటర్ అనేది అస్సలు వేయకూడదు. ఈ స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ తోటే ఈ పిండిని గట్టిగా చిదుముకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువగా చిదిమేయకండి, మరీ పలచగా అయిపోతే పకోడీ అస్సలు బాగా రాదు. కాబట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కొద్దిగా పొడి పొడిగా ఉంటేనే మనకు పకోడా బాగుంటుందండి. పిండి ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి, మరీ పలచగా అయిపోకూడదు, చూసుకుని వేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుని చూడండి, పిండి అనేది మనకి ఇలా ఉండాలి, చేతికి అతుక్కోకుండా స్వీట్ కార్న్కి మంచిగా పట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే వీటిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుని పకోడీలాగా వేసుకోవాలి. మనకి ప్యానానికి ఎన్ని పడతాయో అన్నీ పకోడాలు వేసుకుని స్టవ్ని కొంచెం హై ఫ్లేమ్ మీదే ఈ పకోడాని వేపుకోవాలి. మంచిగా క్రిప్సీగా లోపల వరకు వేగే వరకు అటు ఇటు తిప్పుతూ వేపుకోవాలి. ఈ స్వీట్ కార్న్ పకోడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, రుచి కూడా చాలా బాగుంటుంది. స్పైసీగా క్రిప్సీగా భలే ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ పకోడీ చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ విధంగా తయారు చేశారంటే మనం బయట కొనే పకోడీ కాకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా పకోడాని తయారు చేసుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి పకోడీని. ఇలా పకోడీ అంతా కూడా పూర్తిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగానే మిగతా పిండిని కూడా పకోడీలాగా వేసుకొని తీసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా హెల్తీ వేలో పిల్లలకి నచ్చే విధంగా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈ విధంగా తయారు చేయండి. టీ టైంలో స్నాక్ కింద అయినా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. Thank you for watching.